అయిపోయిందండి చేపల పులుసు. చాలా టేస్టీ అయిన చేపల పులుసు అండి. మనకి నచ్చే విధంగా చేపల పులుసు మనం చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోయే ఈ చేపల పులుసు అన్నంలో కలుపుకొని వేడివేడిగా అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. నోరూరించి డిఫరెంట్ అయిన చేపల పులుసు అండి. మీరు కూడా ట్రై చేయండి. హాయ్ హలో, నేను ఇప్పుడు చేపల పులుసు చేస్తున్నానండి. ఈ చేపల పులుసు ఎలాగో చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే చేపల పులుసు. దీనికి కావాల్సిన సామాన్లు చేపలు, టమాటీలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు, నూనె, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, యాలకులు. అంతేనండి. వీటితో నేను చేపల పులుసు తయారు చేస్తున్నాను. మనం ముందుగా చేపలను శుభ్రంగా కడిగేసి ఉప్పు, పసుపు, కారం కలిపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో ఆయిల్ పోసి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, జీలకర్ర, యాలకులు, టమాటీలు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కళాయిలో ఆయిల్ పోసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. జీలకర్ర, యాలకి పళ్ళు కూడా వేసి ఫ్రై చేయాలి. చింతపండులో కొంచెం వాటర్ వేసుకొని చింతపండు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు నేను టమాటా పళ్ళు కూడా వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇది కొంచెం బాగా వేగాక ఇది మిక్సీ చేసుకోవాలండి. చేపల పులుసు కదా. టమాటీలు మగ్గిన తర్వాత గ్యాస్ బంద్ చేసుకోవాలండి. గ్యాస్ బంద్ చేసుకొని మిక్సీ చేయాలి చల్లారాక. ఇప్పుడు చేపల్లోని నేను కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలి. పులుసు అన్నాను కదండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను వేసి కలుపుతున్నాను. ఇది కొంచెం డిఫరెంట్ చేపల పులుసు అండి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు నేను చింతపండుని బాగా పిసుక్కొని వాటర్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వేపిన వాటిని నేను మిక్సీ చేసుకుంటున్నానండి చేపల పులుసుకి. ఇది మిక్సీ చేయాలి. మిక్సీ చేసుకున్నానండి ఈ పేస్ట్ని. కొళాయిలో ఈ దాంట్లోనే ఆయిల్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేయాలి.
ఇలా బౌల్స్ వచ్చిన తర్వాత నేను మసాలా పెట్టిన చేప ముక్కల్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఇలాగా కొంచెం కలుపుకొని వాటర్ పోసుకోవాలండి. చింతపండు నీరు పోసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇలా కలుపుకొని మనం మూత పెట్టుకోవాలండి. అయిపోయిందండి చాలా రుచికరమైన చేపల పులుసు. నేను డిఫరెంట్గా చేశానండి. ఇది సర్వ్ చేయడమే, బౌల్లో వేస్తున్నాను నేను. అయిపోయిందండి చేపల పులుసు. చాలా టేస్టీ అయిన చేపల పులుసు అండి. మనకి నచ్చే విధంగా చేపల పులుసు మనం చేసుకోవచ్చండి. ఈజీగా అయిపోయే ఈ చేపల పులుసు అన్నంలో కలుపుకొని వేడివేడిగా అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. నోరూరించి డిఫరెంట్ అయిన చేపల పులుసు అండి. మీరు కూడా ట్రై చేయండి.